హాయ్ అండి అందరికీ. నాకైతే ఈరోజు కొంచెం జలుబు చేసింది, దానివల్ల నేను మిరియాల చారు చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి మిరియాలు, వాము, జీలకర్ర, అల్లము, ఎల్లుల్లిపాయలు కొంచెం తీసుకున్నాను. మిరియాల చారు చేసుకొని తాగితే కొంచెం దగ్గు జలుబున్న రిలీఫ్ అవుద్ది. ఇవన్నీ అయితే ఒకసారి మిక్సీలో పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో అయితే ఇవన్నీ వేసుకుంటున్నాం. ఒకసారి ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. మొత్తం అయితే ఒకసారి మిక్సీ చేసుకుని పేస్ట్ ఇది కొంచెం పేస్ట్లాగా రావాలి, వాటర్లాగా అయిపోయింది. కడాయి అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఈ పోపుకు కావాల్సినవి ఎల్లుల్లి రెవ్వలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. మిరియాల చారు చాలా బాగుంటుంది. మిరియాల చారు చాలా బాగుంటుంది రైస్లోకి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు కొంచెం, ఇవి ఆవాలు కొంచెం వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా కొంచెం వేసుకొని కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. జలుబు చేసింది కదా, కొంచెము వాయిస్ మాత్రం ఏదోలాగా వచ్చేస్తుంది, అంత మంచిగా అయితే లేదు, డల్గా ఉంది నాకైతే. ఒకసారి ఇలా కలుపుకుందాం. హెడేక్ కూడా బాగా వచ్చేస్తుంది, అందుకే ఏం చెప్పడానికి నాకు రావట్లేదు, ఏమనుకోవద్దండి. పిల్లలకు కూడా బాగా జలుబు చేసింది. కొంచెం పసుపు కూడా వేసుకుంటే కలర్ బాగా కనిపిస్తుంది. ఎప్పుడైనా మిరియాల చారు రైస్లో తినేటప్పుడు ఎక్కులు బాగా వస్తాయి, నాకైతే అలాగే వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఈ మిరియాల రసం అందులో వేసుకుందాం, పోపులో వేసేసుకుందాం. మొత్తం పలుచగా చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేయాలి, చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది చల్లగా అయ్యాక బాగా తిక్కుగా అయిపోతుంది. వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కులు బాగా వస్తాయండి ఇది రైస్లో తినడం. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్న అంత టేస్ట్ అనేది ఉండదు, బాగోదు కూడా. వేడి వాటర్ తాగాలి, కొంచెం కూల్ వాటర్ అలా తాగితే పొద్దున లేసేసరికి ముఖం అంతా లావుగా వాసిపోతుంది.
ఎక్కువ మరగ అవసరం లేదు, ఒకసారి ఇలా మరిగితే చాలు. ఇది చింతపండు రసంలా చాలాసేపు మరగ అవసరం లేదు, ఎందుకంటే మిరియాల చారు కదా. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే ఒకసారి చూసుకుంటున్నాను నేను, ఉప్పు తక్కువ ఉందా ఎక్కువ ఉందని. నేనైతే తక్కువే కొంచెం తింటాను. బాయ్ అండి అందరికీ.